తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి నా సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడు తండ్రి, వందనాలు దేవా. రాత్రంతయు మా పడకల చుట్టూ కాపుదల అనుగ్రహించి నేడు ఈ దినాన్ని మాకు ప్రసాదించినందుకు స్తోత్రాలు తండ్రి. మేమేమై ఉన్నామో దేవా, అది కేవలము నీ కృపను బట్టి ఈ దినం సజీవులమైనాం. మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రాలయ్యా. ఆ ఆయుష్ని పెంచుతున్నందుకు స్తోత్రాలు నా తండ్రి. మాకు అన్ని విషయాలు తోడు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు నైనా. కేవలం నీ ప్రేమ, నీ వాత్సల్యత మమ్మల్ని పోషిస్తున్నది తప్ప మేము ఎంతటి వారమో, ఎంత ఎలాంటి వారు, అల్పులం, అభాగ్యులం, ఎన్నికైన వారం కాదు, ఎన్నిక లేని వారం ప్రభా. అయ్యా, మా పట్ల నీ కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నాన్న, మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను దేవా. దేవా, మీరు దీవించండి, ఆశీర్వదించండి. విసగక మానక అడుగుతున్నాను రాజా. మీరు ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు, సహాయం చేసే దేవుడు తండ్రి. సార్వత్రిక సంఘాలు దీవించండి. సేవకులను బట్టి వందనాలు తండ్రి. వాళ్ళు చేస్తున్న సేవ పరిచర్యను మీరు దీవించండి. వారి పక్షాన మీరుండి తండ్రి. వారు అనేక ప్రాంతాలకు బయలుదేరి వెళ్తుండగా క్షేమంగా నడిపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలు. న్యాయం అన్యాయం ఎరిగిన తండ్రి, మీరే కృప చూపించండి, దయ చూపించండి. మీరు మాత్రం మహిమ పొందుకోమని కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇదిగో నా దేవా, మీరు దీవించండి. అలాగే తండ్రి, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించమని వేడుకొంచున్నాను. నా భారతదేశాన్ని బట్టి స్తోత్రాలు తండ్రి. నా దేశాన్ని పరి పరి తండ్రి, నలుదిక్కులో ఉన్న ప్రతి బిడ్డను బట్టి స్తుతిస్తున్నాను. దేశం నాయకులుగా మీరు ఏర్పాటు చేసుకున్న వారిని జ్ఞాపకం చేసుకొని వారు మీరు క్షేమం నిమిత్తమే నీ పాసను వేడుకొంచున్నాను దేవా, స్తోత్రాలు. అలాగే తండ్రి, ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ప్రభా, చీకటి హృదయంతో బ్రతుకుతున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దర్శించండి. వాళ్ళ హృదయాలు మార్చగల సమర్థుడు మీరు మాత్రమే నాయన. దయతలచి అయ్యా మీరు మార్చమని నీ పాసలు వేడుకొంచున్నాను. అయ్యా, నా దేశం ప్రజలు ప్రభా, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతాల ప్రతి బిడ్డ ప్రభా నశించిపోతున్నారు తండ్రి. ఇంకనూ మిమ్మల్ని ఎరగక అనేక మంది నరక యాతనలో పడిపోతున్నారు తండ్రి. అంతటిను అందరిని మారు మనసు పొందాలని మీరు ఆలోచన కలిగిన దయతలిచి మన హృదయం కూడా మీరు దర్శించి నడిపించమని వేడుకొంచున్నాను.
అదేవిధంగా తండ్రి యవనస్తుల యొక్క రక్షణ కొరకై మొరపెడుతున్నాను తండ్రి. యవనస్తులను మీరు దర్శించండి. యవన కాలంలో నీ కాడిని మోయటం ఎంతో గొప్పది ప్రభా. నేడు ప్రభా యవనస్తులు అనేక మంది నశించిపోతున్నారు. దయతో ప్రభా మీరు కాపాడండి ప్రభా. వాళ్ళ మనస్తత్వాలతో మీరు మాట్లాడండి. అయా చీకటి హృదయాలు దూరం చేయమని, మిమ్మల్ని హత్తుకుని వాక్యానుసారంగా బ్రతికి బిడ్డలు దీవించమని వేడుకొంచున్నాను. మా సహోదరుని, మా సహోదరు కుటుంబంలో సహోదరుని, మా ఇరుగు పొరుగు వారి సహోదరుని, మా బంధుమిత్రుల సహోదరుని అన్ని విషయాల్లో మీరు తోడు నడిపించి మీరు కార్యం చేయమని వేడుకొంచున్నాను. అదేవిధంగా నా తండ్రి మరి నీ కృపను బట్టి అడుగుతున్నాను నాయన, ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి. ఎన్నో కుటుంబాలు నశించిపోతున్నాయి తండ్రి. భార్య భర్తల మధ్యన, అత్త కోడల మధ్యన మీరు సమాధానం ఇవ్వమని వేడుకొంచున్నాను నాయన. ఈ దినమంతా మీ కృప చూపించండి. నా బంధుమిత్రులను జ్ఞాపకం చేసుకుంటున్నాను. నేను వెళ్తున్న సంఘ విశ్వాసులను బట్టి స్తోత్రాలు, మా ఆత్మీయులను బట్టి స్తోత్రాలు. మమ్మల్ని ద్వేషించే వారైనా, అసహించుకునే వారైనా, మాకు మమ్మల్ని శత్రువుగా భావించే వారైనా క్షమించు తండ్రి. అయ్యా వారు ఆకలిగా ఉన్నప్పుడు ఆకలి పెట్టి తీర్చే విధంగా, దాహం కన్ను కలిగినప్పుడు దా దప్పికి తీర్చే వారంగాను, నీ ప్రేమను కలిగి చూచే వారంగా మేము ఉన్నట్లు మమ్మల్ని దీవించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలయ్యా. అదేవిధంగా నా తండ్రి ప్రభా మరి చ ప్రభా చదువుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వెళ్తున్న స్కూల్కి వెళ్తున్న చంటి పిల్లల్ని, అలాగే తండ్రి గర్భిణీ స్త్రీని బాలింతలను మేము చల్లగా కాపాడు తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా దేవా ప్రతి కుటుంబం ఎంతోమంది భయంకరమైన అనారోగ్య పరిస్థితి ఎదుర్కొంటున్నారు ప్రభా. స్వస్థపరిచిన తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అదేవిధంగా నా దేవా ప్రభా బలహీన స్థితిలో అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్న వారిని మీరు స్వస్థపరచునైనా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరు కృప చూపించండి. అలాగే తండ్రి ప్రభా ఇంకా ఎంతోమంది ప్రభా అయ్యా ప్రభా ప్రభా ప్రభు నీ వాక్యం విని కూడా సరైన రీతిగా బ్రతకలేకపోతున్నాం. దయతలచి తండ్రి విశ్వాసంలో పరిశుద్ధతలో నీ నామానికి మహిమకరంగా మా బ్రతుకులు ఉన్నట్లు ప్రతి ఒక్క సహోదరులను మీరు దీవించమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి పేద విధవరాలు విధవరాలు ప్రభా దిక్కులేని బిడ్డల పట్ల మీరు కృప చూపించు తండ్రి. స్తోత్రాలనైనా మీరు విడువని ఎడబాయని దేవుడు ప్రభా, మీరు కార్యం చేయి తండ్రి. స్తోత్రాలు. అదేవిధంగా నా తండ్రి ఉదయకాల ప్రత్యేకంగా Calvary Kiranalu బట్టి స్తోత్రం స్తోత్రాలు తండ్రి. విసగక మానక అడుగుతున్నాను న్యాయాధిపతి, మీరు హృదయ అంతరంగాలేని దేవుడు ప్రభా. క్రీస్తునామములో మీరు ఇచ్చే దేవుడు ప్రభా. కార్యం చేయనైనా ప్రభా ఏకీభిస్తున్న సహోదరు కుటుంబాలు దీవించండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన చంద్రశేఖర్ గారి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా వారి కుటుంబాన్ని మీరు కాపాడండి, మీరు దీవించినైనా వారి సంతానం పట్ల మీ చిత్తాన్ని నెరవేర్చు తండ్రి. రమేష్ అన్న గారిని కూడా మీరు దీవించినైనా అనుపటి నీ చిత్తం నెరవేర్చు తండ్రి స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రభా, ఇంకను ఎంతమంది అయితే నా బలహీన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ప్రభా. అయ్యా అభిషేక్ గారిని, వారి వ్యాపారాన్ని దీవించు తండ్రి, వారి కుటుంబాన్ని దీవించు నాయన. రాంబాబు గారు, సల్మాన్ గారు, సల్మాన్ రాజు గారు ప్రభా, ఆర్థిక సమస్యలు ఇంటి విషయంలో ప్రభా ఆర్థికంగా చాలా ఖర్చు అవుతున్నాం, మరి మీ మీరు కృప చూపించండి, మీరే మీరు దారి చూపించండి, ధైర్యపరచమని వేడుకొంచున్నాను తండ్రి. అదేవిధంగా నా తండ్రి కృపను బట్టి అడుగుతున్నాను నాన్న, ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశించి మీరు మాత్రమే మహిమ పొందుకొని వేడుకొంచున్నాను. యవన కాలం బిడ్డల ప్రభా, చరణ్, రూప, సునీల్ ప్రభా, అయ్యా శోభ సిస్టర్ని, శ్రీ చైతన్య గారు ఒక కుమార్తెను ప్రభా, అలాగే కుమార్ అయ్యా వారు చేసిన ప్రతి విషయంలో, ప్రతి పనిలో, చదువులో మీరు తోడుండండి. మంచి జ్ఞానమే తండ్రి, చక్కగా చదవడానికి మీరు శక్తిని బలాన్ని ఇచ్చి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొంచున్నాను దేవస్తోత్రాలనైనా. అదేవిధంగా నా తండ్రి ప్రభా, ఇంకా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు సుభాష్ గారు, సురేష్ గారిని, ప్రభాకర్ గారిని బట్టి కూడా మీకు వందనాలు. వారి కుటుంబాలు దీవించిన, వారి సంతానం దీవించిన, వారి ఇల్లు కడుతుండగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలనైనా. అలాగే తండ్రి ప్రభా, ప్రతి బిడ్డను మీరు చల్లగా కాపాడండి ప్రభా. అయ్యా మరి మీరు చేసిన మేలుని బట్టి మీకు వందనాలు తండ్రి. అద్భుతంగా ప్రభా, సలమ్మ గారి విషయంలో, అరుణక విషయంలో ప్రభా, పావని సహోదరుల విషయంలో ప్రభా, మీ లక్ష్మి గారి ప్రభా, అయ్యా అలర్జీ విషయంలో ప్రభా, మీరు చేసిన యాక్సిడెంట్ అండ్ రాజు అనే విషయంలో ప్రభా, వెంకట గారి కుమారుడు విషయంలో ప్రభా, మీరు చేసిన మేలుని బట్టి స్తోత్రాలు ప్రభా. మీరు దీవించు తండ్రి. ఇంకో అనిత సిస్టర్ని ప్రభా, కువైట్ ప్రాంతంలో హార్ట్ హార్ట్ అటాక్ కలిగిన ప్రభా సూర్య ప్రసాద్ గారిని ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు స్వస్థపరచండి, వారి కుటుంబాలు దీవించిన ఆత్మీయంగా బలపరచమని వేడుకొంచున్నాను అయినా. నేటి దిన రక్షణ పొంది మేమందరం ప్రభా స్థిరపడినట్లు, బలపడినట్లు, ఆత్మీయంగా నీకోసం మేము బ్రతుకున్నట్లు మమ్మల్ని దీవించమని, మీ సన్నిధి మాకు తోడుంచమని వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి చీకటి నాలను తొలగించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొంచు వాక్యం ఏదన్నా నాతో మాట్లాడండి అయ్యా ప్రభా. ప్రతి బిడ్డలతో మీరు దర్శించండి, మీరు ఆశీర్వదించమని వేడుకొంచున్నాను తండ్రి స్తోత్రాలనైనా. ప్రతిదినం నీ సన్నిధానంలో మమ్మల్ని అందరినీ బలపరచండి. ప్రత్యేకంగా ఈ పరిచయం నడిపిస్తున్న దైవజనులు మోషే గారికి మంచి ఆరోగ్యం దయచేయండి, మీ సన్నిధి వారికి తోడించండి. వారి సంతానం పట్ల, పరిచర్య పట్ల నీ ఆత్మ నడిపింపును దయచేయండి ప్రభా. మీరు తోడునైనా. అలాగే ప్రభా నా తండ్రి ప్రభా, నా ఆత్మీయతల విజయమ్మ గారిని బట్టి కూడా స్తుతిస్తున్నాను. తల్లి చేస్తున్న సేవ పరిచర్యను దీవించండి. తల్లి పక్షం మీరు మీ సన్నిధి తల్లికి ఎల్లప్పుడూ తోడు నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచు అలాగే నా తండ్రి నేటి దినం మనకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మరి నా తండ్రి నాకు ఇచ్చిన కుటుంబ సభ్యుల్ని, అయ్యా నా సహోదరుని బట్టి కూడా మీకు వందనాలు తండ్రి. మీరు దీవించండి ప్రభా. నీ చిత్తం జరిగించండి. నా బిడ్డ పట్ల నీ చిత్తం జరిగించండి. నా భర్త వెళ్ళి వస్తున్న మార్గంలో క్షేమం దయచేయండి ప్రభా. గృహ పరిపాలనకు జ్ఞానమే తండ్రి. ఈ దినమంతా నీ కృపచేత మీరే నన్ను నడిపించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచున్నాను. అయ్యా మీకు అసాధ్యం ప్రపంచంలో ఏదీ లేదు నాయన, సమస్తము మీకు సాధ్యం. మీరు గొప్ప దేవుడని సర్వశక్తిమంతుని తెలుసుకోవాలని ప్రభా ప్రతి ఒక్కరూ నీ వైపుకు ఆకర్షింపబడే విధంగా ప్రవర్తిస్తూ మీ నామానికి మహిమకరంగా బ్రతుకున్నట్లు నా జీవితాన్ని దీవించమని నీ పాస సమర్పిస్తూ మీ చిత్తం జరిగించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ నేను మహిమపరుస్తూనైనా నీ చిత్తానికి అప్పగించుకుంటూ మా ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం నా కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ క్రీస్తు నామంలో వందనాలండి. వందనాలు, శుభములు. ఆమేన్, ఆమేన్.